అందరికీ నమస్కారం. అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలతో ఒక చక్కటి సందేశం. మనిషి ఎన్ని కోట్లకు పడగెత్తినా, ఎన్ని సుఖాలు అనుభవించినా, ఎంతమందిలో ఉన్నా, ఒంటరిగా ఉన్నా, బంధువులున్నా, స్నేహితులున్నా, ఎవరున్నా లేకపోయినా, ఆ భగవంతుడే తోడున్నా, విధే వక్రించిన మనిషికి కావాల్సింది మానసిక ప్రశాంతత. జీవితంలో ప్రశాంతంగా ఉండాలంటే ఏం చెయ్యాలి అనే అంశం మీద మనం ఈరోజు చెప్పుకుందాం. అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలతో జీవితంలో ప్రశాంతంగా ఉండాలంటే ఏం చెయ్యాలి? ముందు మనం ప్రశాంతంగా ఉండాలి అంటే ఇదే నేను ఫాలో అయ్యేది బాగా. జీవితం చాలా సింపుల్. ఏడుపు వస్తే ఏడవాలి, నవ్వొస్తే నవ్వాలి, కష్టం వస్తే ఎదుర్కోవాలి, అంతే. ఏది వచ్చినా కానీ జీవితంలో ఇది భాగం మాత్రమే, ఇది జీవితం కాదు అన్న భావన ఉండాలి. కొంతమంది మాకేనా ఈ కష్టాలు, మాకేనా ఈ ఇబ్బందులు, మా జీవితమే ఎందుకు ఇలా ఉంటుంది అని అనుకుంటూ ఉంటారు. మనం మనుషులం కాబట్టి అప్పుడప్పుడు ఇలా అనుకోవడం సహజమే, తప్పు లేదు. కానీ ఆ భావనలోనే ఉండిపోవడం అనేది చాలా తప్పు. అందరం మనుషులమే, ఒక ప్రపంచంలో ఉంటున్న వాళ్ళమే. కాకపోతే ఉంటున్న పరిస్థితులు, బాధలు అందరికీ రకరకాలుగా ఉంటాయి. సుఖాలు కూడా అందరికీ ఉంటాయి. మనకంటే దీన పరిస్థితులు ఉన్నవారు ఉన్నారు, మనకంటే మంచి పరిస్థితులు కలిగిన వారు ఉన్నారు అనేది గుర్తుంచుకోవాలి మనం ఎప్పుడు. జీవితంలో ఏది జరిగినా మన మంచికే అనుకోవాలి, అప్పుడే అసలైన ప్రశాంతత. ప్రతి వర్షం తర్వాత ఎండ ఖచ్చితంగా వస్తుంది. అన్ని జీవితంలో భాగమే అని మన మనసులో ముందు స్థిరపడిపోవాలి. మనసుని స్థిరం చేసుకోవాలి, నమ్మాలి, అంతే. మనకి ఈ స్పష్టత వస్తే చాలు. జీవితంలో ఎన్ని వచ్చినా కూడా ఎదుర్కొనే ధైర్యం, ప్రశాంతత వద్దన్నా కానీ వచ్చేస్తాయి. పీస్ఫుల్గా ఉండొచ్చు. ముందు మనకి ఏది కలిగినా అది మన సంతోషం కోసమే, మన మంచి కోసమే అనుకుంటూ సాగిపోవాలి. అందరికీ మరొక్కసారి గురు పౌర్ణమి శుభాకాంక్షలతో గురుర్బ్రహ్మ గురుర్ విష్ణుర్ గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అందరికీ నమస్కారం.